నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రుణమాఫీ మీద కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, సగం మందికి కూడా రుణమాఫీ చేయలేదని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. కరీంనగర్ జగిత్యాల జాతీయ రహదారిపై పూడూరు వద్ద రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. నేల మీదనే పడుకొని ప్రభుత్వ తీరుపై నిరసన తెలిపారు. రవిశంకర్ ఆందోళన చేస్తున్న రైతులను, బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకొని అక్కడి నుంచి పంపించి వేశారు. కొద్దిసేపు బీఆర్ఎస్ నేతలతో పోలీసులు తమ వాగ్వాదం పెట్టుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదని, దొంగ హామీలతో గద్దెనెక్కిందని రవిశంకర్ మండిపడ్డారు. రుణమాఫీ అమలు కాని రైతులకు వెంటనే కటాఫ్ తేదీ ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఇదేమి రాజ్యం? రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. C M, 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 C M. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
సీఎం రేవంత్ రెడ్డి వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి వెంటనే.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
మాట తప్పిన సీఎం వెంటనే, మాట తప్పిన సీఎం వెంటనే, రైతులకు వెంటనే. సీఎం, సీఎం.
వద్దురా నాయనా, నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అరే అబద్ధాలు వద్దు, అబద్ధాలు వద్దు, అరే అబద్ధాలు వద్దు. కొందరికే న్యాయమా? అందరికీ న్యాయం చేయాలి. కొందరికే న్యాయమా? అరే కొందరికే న్యాయమా? కొందరికే న్యాయమా? షరతులు లేకుండా వెంటనే, షరతులు లేకుండా వెంటనే, షరతులు లేకుండా వెంటనే, వెంటనే. అరే మాటకు మతి లేదు, మాటకు మతి లేదు.
మాటకు మతి లేదు, మాటకు మతి లేదు, మాటకు మతి లేదు. కొర్రీ కొర్రీలు వద్దురా, కొందరికే కాదు, కొందరికే కాదు. వద్దురా నాయనా, వద్దురా నాయనా. లో కొడిమ్యాల మండలం ఎక్స్ రోడ్లో ఈరోజు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా, కొర్రీలు లేకుండా రుణమాఫీ చేయాలని ఇవాళ రైతులతో కలిసి రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ఇదే నవంబర్ మాసంలో, అక్టోబర్ మాసంలో, సెప్టెంబర్ మాసంలో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ కూడా వరంగల్ డిక్లరేషన్ చేసి మరి రైతులందరికీ కూడా కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి లక్ష రూపాయల రుణాన్ని తీసుకోండి, మా ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేస్తుంది, డిసెంబర్ తొమ్మిది నాడే మరి మేము రుణమాఫీ మీద రెండు లక్షల రుణమాఫీ మీద సంతకం చేస్తాం. రైతులందరూ కూడా ఇప్పుడు లక్షనే తెచ్చుకున్నారు, ఇప్పుడు రెండు లక్షలు తెచ్చుకోరి, వెంటనే పోయి రెండు లక్షలు తెచ్చుకోరి, తెచ్చుకున్నాక మేము రాగానే మా ప్రభుత్వం ఏర్పడగానే రెండు లక్షల రుణమాఫీ చే ఆగస్టు మాసానికి వచ్చినాం. లాస్ట్కు చాలా గడువులు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అంటే మరి పబ్లిక్ కూడా ఏం అర్థమవుతలేదు. ఏకకాలం అంటే ఒకేసారి ఇస్తారు రెండు లక్షలు అని అనుకున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు మాట మార్చి మరి మూడు విడతలుగా దాన్ని చేయడం జరిగింది. మూడు విడతలలో మరి వంద శాతం ఇచ్చిండ్రా అంటే తెలంగాణ వ్యాప్తంగా నలభై వేల కోట్ల రూపాయలకు అవసరం పడుతుంది రైతులందరికీ కూడా ఇవ్వాలంటే. మరి నలభై లక్షల మందికి నలభై వేల కోట్ల రూపాయల నిధులు సమీకరణ చేసుకొని చేస్తామని చెప్పారు. ఆ తర్వాత నలభై వేల కోట్లు కాదు, ఇలా రేషన్ కార్డు తీసేయాలి, వైట్ రేషన్ కార్డు పెట్టాలి, ఆధార్ కార్డు చూడాలి అని రకరకాల కొర్రీలు పెట్టి మళ్ళీ ముప్పై ఒక్క వేల కోట్లకు తీసుకొచ్చారు. నిండు అసెంబ్లీలో మరి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నాం విడుదల చేస్తున్నాం అని నిండు అసెంబ్లీలో ఇదే భట్టి గారు, ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి అటువంటి అది మళ్ళా చివరికి మరి ఇచ్చే సందర్భం వచ్చే వరకు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను విడుదల చేసినాం, అందరికి ఇస్తున్నామని చెప్పి చెప్పింది. మరి ఆ పదిహేడు వేల కోట్లన్నా ఇలా ఇచ్చిండ్రా అంటే పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా ఇయ్యలే. నిన్ననే డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క గారు ఒకటే చెప్పారు, ఏడు వేల కోట్ల రూపాయలను మాత్రమే ఏడు వేల కోట్ల రూపాయలను మాత్రమే మేము విడుదల చేసినాము, రిమైనింగ్ అంతా కూడా మళ్ళీ విడతల వారీగా ఇస్తామని చెప్పి పచ్చి అబద్ధాలు. ఎన్నికల కంటే ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి, పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఒకటి, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒకటి, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఒకటి, ఇట్లా రకరకాల వాయిదాల పద్ధతిలో విడతల పద్ధతిలో చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పుడు మా చొప్పదండి నియోజకవర్గంలో నలభై శాతం కూడా నలభై శాతం కూడా ఇక్కడ రుణమాఫీ కాలే. ఉదాహరణకి ఇక్కడ ఒక పూ ట్యాక్స్లో ఉన్నటువంటి ఇండియన్ బ్యాంక్లో ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో మరి ఆరు వందల మంది ఆరు వందల ఎనభై మంది రైతులు ఉంటే కేవలము నూట ఇరవై మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. రెడ్డి గారు మా నియోజకవర్గానికి రండి, ఏ ఒక్క గ్రామానికైనా మీకు నచ్చిన గ్రామానికి రండి, మరి హండ్రెడ్ పర్సెంట్ కూడా రుణమాఫీ అయ్యి ఉంటే దేనికంటే దానికి ఛాలెంజ్ అని వారికి నేను సవాల్ విసిరిన. ఇప్పటి వరకు ఆ కాంగ్రెస్ నాయకులు కానీ మంత్రులు కానీ రేవంత్ రెడ్డి కానీ స్పందించలేదు. అదేవిధంగా ఏట్ల పడి దూకి చచ్చిపోవాలని ఇదే హరీష్ అని అంటాడు. ఏట్ల పడాల్సింది ఎవరు? రుణమాఫీ చేయని వాళ్ళు, రైతు భరోసా ఇయ్యని వాళ్ళు, తులం బంగారం ఇయ్యని అటువంటి వాళ్ళు, నాలుగు వేల పెన్షన్ ఇయ్యేటువంటి వాళ్ళు ఏట్లో దుంకి చచ్చిపోవాలి. ఎవరాళ్ళు? మరి ముక్కు నేలకు ఎవరు రాయాలి? అలా ఇవాళ రేవంత్ రెడ్డి మరి ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి మరి ఆయన పక్కకు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాతగాని అసమర్థ సీఎం, ఇలా రైతుల వ్యతిరేక సీఎం కనుకనే ఇవాళ ఇన్ని రకాల రైతులను, ప్రజలను, తెలంగాణ ప్రజలను అతను మోసం చేస్తూ ఉన్నారు. కనుక భారత రాష్ట్ర సమితి పక్షాన ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా రైతు భరోసాకు దిక్కులేదు.
తులం బంగారానికి దిక్కులేదు. కనుక రైతు భరోసా ఇవ్వాలి, వెంటనే ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. అదేవిధంగా ఇలా రుణమాఫీ కూడా నూటికి నూరు శాతం కొర్రీ లేకుండా, షరతులు లేకుండా నూటికి నూరు శాతం రుణమాఫీ చేయకపోతే మేము మళ్ళీ రైతుల పక్షాన పోరాటం చేస్తాం, రైతుల అండగా ఉంటాం. రైతులారా ఆత్మహత్యలు చేసుకోకండి. మన కేసీఆర్ గారు ఉన్నాడు, భారస ఉంది, భారత రాష్ట్ర సమితి ఉన్నది, మేమందరం కూడా ఉన్నాం, మీ తరపున కొట్లాడదాం. ఎవ్వరు కూడా ఆత్మహత్యలకు పురికల్పద్దు. మళ్ళీ గత పదేళ్ల కింద ఉన్న కాంగ్రెస్ పాలన ఎట్లయితే కరెంటు లేని, రైతు బంధు లేని, కళ్యాణ లక్ష్మి లేని, ఇవన్నీ లేని ఎట్లయితే తెలంగాణ ఉండెనో, నీళ్లు లేని తెలంగాణ ఉండెనో, సేమ్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మళ్ళీ పదేళ్ల కింది పాలన తిరిగి వచ్చినట్టుగా ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తారు. మళ్ళీ ఆత్మహత్యలు అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి అంశంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క మాట కూడా వాళ్ళ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కనుక మొట్టమొదటిగా చొప్పదండి నియోజకవర్గ రైతాంగం పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే మరి రుణమాఫీ వంద శాతం ఎలాంటి షరతులు లేకుండా, కొర్రీలు లేకుండా ఇవ్వాలని, ఇవ్వని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ధర్నాలు, రాస్తారోకాలు ప్రజల తరపున రైతాంగ పక్షాన పోరాటం చేస్తాం. రేపు కూడా అన్ని మండలాలలో మరి నిరసన కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నిటి కూడా విజయవంతం చేస్తాం. రైతులకు అండగా ఉంటాం. రైతులారా మేమున్నాము, మీరు ధైర్యంగా ఉండండి. ఎలాంటి ఆత్మహత్యలకు పురికొల్ప పురికొల్పబడద్దని, కరెంట్ వచ్చేదాకా, నీళ్ళు వచ్చేదాకా, రైతు బంధు రైతు బంధు భరోసా వచ్చేదాకా, రుణమాఫీ అయ్యేదాకా మీ వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, అబద్ధాలు ఆడి అందలం ఎక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ రుణమాఫీ చెయ్యి, నీకు దమ్ముంటే, రైతుల మీద నీకు ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, నీకు చేతనైతే మాటలు కోటలకు దాటుడు కాదు. మరి మా పూటకో మంత్రి పూటకో మాట మాట్లాడతాడు, మరి ఆయన మనిషికో మాట మాట్లాడతారు. ఓ రై రైతు బంధు పూర్తి చేసినామని అంటాడు, తుమ్మల నాగేశ్వరరావు మొత్తం పూర్తి చేసినామంటాడు. అదేవిధంగా నిన్న కూడా మరి బట్టి బట్టేమో ఏడు వేల కోట్లు ఇచ్చినామని అంటాడు. మనిషికి ఒక మాట, పూటకొక తీరుగా ఇవాళ కేంద్ర మన ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి పాత్ర ఉంది. కనుక వెంటనే నిజాలు గ్రౌండ్లకు రండి. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? గాడిద పళ్ళు దోమదానికి పోయిరా, ఇలా రైతులు ఇంత అరిగోస పడతారు, రోడ్డు ఎక్కుతారు, ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. మీరు రండి, గ్రామాలకు రండి, వాళ్ళ కష్టాలు ఏందో కన్నీళ్ళు ఏందో చూసుకోండి. నిజమైనటువంటి అర్హులైనటువంటి రైతాంగాన్ని అన్నిటి కూడా రుణమా రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
జై తెలంగాణ.